లూకా సువార్త 3:8. మారు మనసునకు తగిన ఫలాలు ఫలించండి. మనసు మార్చుకోవాలి. మాటలు విన్నప్పుడు పొగరు పడ్డావా దించేస్తాను నీకు అంటున్నాడు దేవుడు. మారు మనసుకు తగిన ఫలములు ఫలించండి. మనసు మార్చుకోండి ముందు. అబ్రహాము మాకు తండ్రి అని తప్పులు కొట్టుకుంటున్నారా మీరు? అబ్రహాము మా తండ్రి. నీకెవడు తండ్రి? అబ్రహాముని అడిగితే సాక్ష్యం పెడితే వీళ్ళు పకీరులు బాబు అని చెప్తాడు ఆయన. అబ్రహాము సాక్ష్యం కావలిస్తే ఒకరు అబ్రహామును రప్పించి యేసుక్రీస్తు నిలబెట్టి ఏటి నీ పిల్లలు అంటున్నారు, మరి నువ్వే తండ్రి అంటే వీళ్ళెవరు ప్రభు నా తండ్రి అని చెప్పడానికి? నువ్వు మహానుభావుడు, నిన్ను చూడాలనుకున్నాను, మరి నా దినాల్లో నువ్వు వీళ్ళకంటే ముందు వచ్చి నాకే కదా కనపడ్డావు. ఈ రోజు ఎమిరేట్స్ లో ఉన్న వాళ్ళందరికీ చెబుతున్నాను, నా మీద తేడాగా మాట్లాడిన ప్రతి చవటను కన్ను వేసి పెట్టండి. వాళ్ళు మళ్ళా చేరొచ్చు మీ గుడారాల్లో, పోతారు ఏదో ఒక రకంగా. అబ్రహాము మా తండ్రి అంటున్నాడు చూడండి. ఇంతకీ బాధ ఏంటి? యేసుక్రీస్తును ఊరేగింపుతో తీసుకో. ఏ ఊరేగింపులోనైనా, ఏ సందడిలోనైనా, పెళ్లిలోనైనా పిల్లలదే సందడి అండి. యేసుక్రీస్తును తీసుకొస్తుంటే ఆకులు చెట్ల కొమ్మలు వేసి బట్టలు పరుస్తుంటే ఆయన అలాగే నడుచుకొని వస్తుంటే పిల్లలు యేసుక్రీస్తును పొగుడుతుంటే జయము జయము మహారాజా, జయము జయము, ఓసన్నా ఓసన్నా అనుకొని వస్తుంటే దరిద్రులు భరించలేని వెధవలు ఉన్నారు. ఈయన జయశాల అన్నారు ఒకప్పుడు నన్ను, ఇప్పుడు అండం మానేశారు. పొగరబోతే వెధవలు కదండి వీళ్ళు. ఎవరికైనా గొప్పతనం వస్తువులు భరించలేరండి వీళ్ళు. ఆడా తెచ్చుకోడు. ప్రతి పనికి మాలిన వాడు కువైట్లో కొంతమంది పనికి మాలిన ఉన్నారండి. వాడు ఆపనాలజీ పీపుల్ అండి. ఏ ఒక్కడికి జ్ఞానం లేని సన్నాసులు అండి వాళ్ళంతా. చెత్త మాటలు మాట్లాడతారంతే వాళ్ళు. జాన్సన్ గారు యేసుప్రభుతో పాటు నన్ను నడిపిస్తున్నాడు. ఉడిగిపోయారండి వెధవలు. వీళ్ళేం కచ్చిడే కుక్కలండి బాబు. నీకు దమ్ముంటూ నువ్వు నడవరా. మీ డాడీకి 70 ఏళ్ల చరిత్ర ఉందిరా. కోట్ల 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 సంవత్సరాలు సంకల్ప చరిత్ర ఉందిరా మీ డాడీకి. నువ్వెవడవరా కుక్క పిల్లవే. నడిచాను, నడుస్తున్నాను.